అనేవాడు. బట్ ఫైనలీ మా ఇద్దరి మధ్యన రాత ఎలా రాసింది. Such a beautiful character he gave me. And ఈ ఈ నాకు ఈ రొటీన్ సినిమాల నుంచి ఒక కొత్త క్యారెక్టర్ చేయాలి. ఉమ్, సినిమాలో ఈ- ఈ, ఆ, ఒక ఎ- నేను ఆడియో రిలీజ్ ప్రీ రిలీజ్లో కూడా చెప్పాను, సినిమాలో ఒక పాత్రగా చేయాలి. అండ్ శేఖర్ ఈ సినిమాలో ఫుల్ ఫిలిం is like, నేను మాయాబజార్ అనే సినిమాతో కూడా కంపేర్ చేశాను అప్పుడు. ఆ, అలాగే దాంట్లో హీరో ఎవరు అన్నాను. అలాగే మిస్సమ్మలో చూస్తే హీరో ఎవరు, గుండమ్మ కథలో చూస్తే హీరో ఎవరు, we don't know, it is only the director. And ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇది శేఖర్ కమ్ముల గారి ఫిలిం, ఇది out and out his film. ప్రాణం పోస్తారు ఈ సినిమాకి, నాకు తెలుసు. వీ- ఆయనే కాదు, ఆయన whole team, I know that whole team how much వాళ్ళు ఎంత క్లోజ్గా ఉంటారో. And Sekhar, fantastic character, and thank you very much, నా గురించి ఆలోచించారు. And waiting for the next film <laughs> again to do with you. అది.